Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. ఆ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా నురగలా వస్తుంది. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు కారం ఎక్కువగా కావాలంటే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫోర్ ఎగ్స్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. సింపుల్గా ఈ ఎగ్ రైస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మనకి ఇది కుక్ అయిన తర్వాత ఇందులో ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సింపుల్గా ఈ ఎగ్ రైస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్టీగా వస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.